కలలో చిక్కుడు కాయ కనిపిస్తే అర్థం. కల అర్థం. చిక్కుడు కాయ కలలో కనిపించడం అంటే కుటుంబ ఆనందం, ఆర్థిక స్థిరత్వం, శ్రమకు ఫలితం అని భావిస్తారు. ఇది వృద్ధి, అభివృద్ధి, సమృద్ధి సంకేతం. చిక్కుడు పంటలాగా మీ కష్టానికి మంచి ఫలితం దక్కుతుందని సూచిస్తుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. శుభాలు. పచ్చగా, తాజాగా ఉన్న చిక్కుడు కాయలు కనిపిస్తే ధనం, ఆరోగ్యం, కుటుంబ సుఖశాంతి. చిక్కుడు తింటూ కనిపిస్తే ఆశించిన కోరికలు నెరవేరతాయి. చిక్కుడు చెట్టుపై ఎక్కువగా కనబడితే వృత్తిలో అభివృద్ధి, అదృష్టం. అశుభాలు. పాడైన లేదా కుళ్ళిన చిక్కుడు ఆరోగ్య సమస్యలు, ఆర్థిక నష్టాలు. చిక్కుడు తీయలేకపోవడం, కృషి ఉన్నా ఫలితం ఆలస్యం అవుతుంది. కాయలు నలిగిపోవడం, చిన్న చిన్న సమస్యలతో ఇబ్బంది. ఏం చేయాలి? కష్టపడి పని చేయాలి, ఫలితం వస్తుంది. ఆరోగ్యానికి మంచిగా ఉండే ఆహారం తీసుకోవాలి. ఇంట్లో కూరగాయలు పంచుకోవాలి. ఏం చేయకూడదు? ధనం వృధా చేయకూడదు. చిన్న విషయాలపై ఆందోళన చెందకూడదు. కోపం చూపకూడదు. పరిహారాలు. పేదలకు కూరగాయలు, అన్నం దానం చేయండి. ఆవు లేదా జంతువులకు పచ్చికూరలు పెట్టండి. పూజలు. శుక్రవారం అమ్మవారికి పాలు, పళ్లతో పూజ చేయడం శ్రేయస్కరం. ఇంట్లో తులసి దగ్గర దీపం వెలిగించండి. ఎన్ని రోజుల్లో నిజమవుతుంది? సాధారణంగా 7 నుండి 15 రోజుల్లో ఫలితాలు కనిపిస్తాయి. ముఖ్య కలలు 1 నెలలో నెరవేరతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.